ఇక చూడు మళ్ళా తెల్ల సొక్కాలేసి కడిగిన ఆనిముత్యాలు శుద్ధనీ శుద్ధపు అసలు మాకేం తెలియదు అన్నట్టుగా ఇక రాజకీయ నాయకుల ఇక వీళ్ళ కథ వేరుంటుంది. ఒకసారి చూడుర్రి. రుణమాఫీ కాలే, 27,000 కన్నా మాఫీ చేయలే, మానకొండూరులో రైతుల ఆవేదన. ఒకే మండలంలో 1200 మంది బాధితులు. ఎమ్మెల్యే కడియం నిలదీత. అడుగడుగునా ఎమ్మెల్యేను ప్రశ్నించిన రైతులు. ఇప్పటికే సర్కార్కు లక్షలలో అప్లికేషన్లు. 2 విడతలలో 17 లక్షల మందికే మాఫీ. మూడో విడత జాబితాపై అనుమానాలు. నేను చెప్తా ఈడ కథ ఏమున్నది, ఓ కోడి ముందుగానే ఊసింది. ఏది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఓ కోడి ముందుగానే కూసింది. ఏం జరిగింది అనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి చూడుర్రి. రాష్ట్రంలో రుణమాఫీ ఓ బ్రహ్మ పదార్థంలా మారింది. అందరికీ చేస్తున్నామని సర్కారు చెప్తుంది. కానీ రుణమాఫీ కాలేదంటూ లక్షల మంది రైతులు రోడ్డెక్కుతున్నారు. అడుగడుగునా ఎమ్మెల్యేని నిలదీస్తున్నారు. 27,000 లోనున్న మాఫీ కాలేదని ఓ రైతు ఎమ్మెల్యే ముందు తన ఆవేదన వ్యక్తం చేసిండు. అసలు ఏ ప్రాతిపదికన సర్కారు రుణమాఫీ చేస్తుందనేది అర్థం కావడం లేదని రైతులు అంటున్నారు. సర్కారు మాత్రం ఇప్పటికే 2 విడతలు చేసినాం, ఇక మూడో విడతలలో కూడా రుణమాఫీ పూర్తవుతుందని ప్రచారం చేసుకుంటుంది. మరోవైపు రుణమాఫీ కాక కొత్త అప్పులు పుట్టక రైతులు కన్నీళ్ళు పెట్టుకున్నారు. ఓ రైతన్న, ఇప్పుడు నిజం చెప్పనా, ఈ దొంగల పని లంగల పని ఏందో ఇప్పుడు నేను చెప్తా ఇనుర్రి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, రైతు రుణమాఫీ, రైతు రుణమాఫీ, ఓ రంజితన్న రంజితన్న అని ఫోన్ చేస్తారు కదా, రంజితన్న చెప్తా అండి ఇనుర్రి. నేను ఏమంటున్నానంటే తెలంగాణలో 3 ముఖ్యమైన పథకాలు ఉండే. ఒకటి రైతు పెట్టుబడి సాయం, ఇది మీ అందరికీ తెలిసిన అంశమే. పెట్టుబడి సాయం అనేది ఒకటి ఉండే. అంటే మీరు పంట వేసుకోవడానికి ఏది ఈ మిత్తిదారుల దగ్గరికి, వడ్డీ వ్యాపారుల దగ్గరికి, ఎవరి దగ్గర తిరగకుండా మీరు ఏం చేయాలంటే ప్రభుత్వం మీకు ఎంతో కొంత ఇస్తుంది, దాంట్లో 7,500. ఓకే, అయిపోయిందా? రెండోది ఏంది, రైతులకు పెట్టుబడి సాయం చేసినాం, సరే మంచిగానే ఉన్నది. సాగు తాగునీరు కూడా ఇచ్చిండు. ఎవరు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు పాలన చెప్తాను. వీళ్ళు ఎట్లా లంగలు, ఈ దొంగలు ఏం చేసిల్లో కూడా చెప్తా ఇప్పుడు. దీని తర్వాత ఏమైపోయింది, ఇదే రైతుకు కష్టం వచ్చింది, ఆపద వచ్చింది, కన్నీళ్ళు వచ్చినాయి. అనుకోకుండా కరెంటు షాకో, పాము కాటో, లేకపోతే రోడ్డు యాక్సిడెంటో, ఇతరత్ర ఏదైనా కావచ్చు. ఆయన పేరు మీద ఎంతో కొంత భూమి ఉన్నది, ఆయన చనిపోయిండు. అప్పుడు రైతు బీమా అన్నాడు. 5 లక్షల రూపాయలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు నా రైతులు బాగుండాలనే వేసిండు. ఇప్పుడు వీళ్ళేం చేసిళ్ళు అనేది చెప్తా. ఇది కల్వకుంట్ల చంద్రశేఖరరావులో అద్భుతమైన రైతాంగ పాలన. అది ఎట్లా అంటే నేను చెప్తున్నా కదా, ఒక ప్లేట్లో మంచిగా పెరుగన్నం వేసుకుని హాయిగా తినేది. ఇప్పుడు అదే ప్లేట్లో పెరుగు, అదే ప్లేట్లో ఏం చేస్తానో తెలుసా, కారపొడి ఇంత అంత నూనె పోసుకొని తినాల్సిన పరిస్థితి. ఇంకా వీలైతే అదే అన్నంలో ఇంత అంత ఉప్పు నీళ్ళు వేసుకొని తినాల్సిన పరిస్థితి తెచ్చిండు రేవంత్ అన్న. భూముల రేట్లు పడిపోయినాయి, రియల్ ఎస్టేట్ పడిపోయింది, విద్యా వ్యవస్థ ఆగమైపోయింది, వైద్యం అడుగంచింది, ఆ పరిశ్రమలు రానంటానే, లోపల లోపల కొట్టుకుంటారు కాంగ్రెస్ వాళ్ళు. నువ్వు రూపాయి దోసుకున్నావు. ఈ బిల్లుల చెల్లింపు, గత ప్రభుత్వానికి సంబంధించిన బిల్లుల చెల్లింపులలో నాకు ఒక బాధితుడు వచ్చిండు, అన్న నేను పలానా పలానా బిల్లులు చేసినా నాకు ఇన్ని కోట్లు రావాలి అన్నాడు. ఎంత పర్మిషన్ అడుగుతాను అంటే ఒక ఆయన దగ్గర పోతే 10 అడిగినట, ఇంకో ఆయన 15 అన్నట. ఏ నువ్వు 15 తీసుకుంటే నేను 20 తీసుకుంటాను, పోటీ ఇలా.
ఇలా పోటీ ఇది అయిపోయిందా? ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాను. మీరు పోయినసారి డిసెంబర్ నెలల నుంచి జూన్ మధ్య కాలంలో ఎండాకాలానికి మీకు పెట్టుబడి సాయం వచ్చిందా? రాలే. క్లియర్గా ఏమని చెప్పిళ్ళు? ఏ మొదటి వాళ్లకు ఇగో 5 ఎకరాలు, ఇగో 2 ఎకరాలు, 3 ఎకరాలు లోపు అయిపోయింది అన్నారు. దాని తర్వాత 5 ఎకరాలు అన్నారు. ఇక తర్వాత ఏమన్నారు? ఇక సపోర్ట్ చేయలే, రైతుకు సంబంధించిన పెట్టుబడి ఇయ్యలే. ఇదొకటి క్లియర్ కట్. ఇక రెండో అంశం ఏంది అంటే ఇక చేతులు ఎత్తేసిళ్ళు. అప్పటి వ్యవసాయ శాఖ మంత్రి, ఇప్పటి వ్యవసాయ శాఖ మంత్రి గాయన తుమ్మల నాగేశ్వరరావు ఏం చేసిండంటే డిసెంబర్ నుండి పెట్టుబడి సాయం అందిస్తాం అందిస్తాం అనేది ఎండాకాలంలో చేసేది. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానా, ఇది ప్రపంచంలో ఎక్కడికి పోయినా మీరు సింపుల్గా, నాకు 4 ఎకరాల భూమి ఉంది. 4 ఎకరాల భూమిలో 7,500 రూపాయలు నాకు రావాలి. అంటే సుమారుగా 30,000 రూపాయలు రావాలి నాకు ఒక విడతలో. రెండో విడతలో ఒక సంవత్సర కాలంలో 30,000 అంటే నాకు 60,000 రూపాయలు రావాలి. ఈ పైసలు ఇవ్వకుండా ఈ దొంగలు ఏం చేస్తున్నారంటే రైతు పెట్టుబడి సాయాన్ని ఆపి దీన్ని రైతు రుణమాఫీగా కన్వర్ట్ చేసేసి ఇచ్చేస్తారు. అంటే మీ పైసలు మీ ముఖాన్నే కొడతారు. ఇది ఒక క్లియర్ కట్. ఇంకొకటి ఏం చేస్తున్నారు అంటే రైతు రుణమాఫీకి సంబంధించిన మొత్తం కొర్రీలే ఏం చేస్తారు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 70 లక్షల మంది రైతులు ఉన్నారు. దాంట్లో రుణమాఫీ అర్హుల వాళ్ళే 70 లక్షల మంది. దీంట్లో ఏం చేస్తారంటే ఫస్ట్ కొంతమందికి వేస్తారు, లక్షలోపు అన్నారు మొన్నటి వరకు, తర్వాత 2 లక్షలు అంటారు, కథం అయిపోతుంది. ఏంది అంటే మొన్నటి మొన్న తుమ్మల నాగేశ్వరరావు అన్నాడు, బ్యాంకులకు సంబంధించి దాదాపుగా 30,000 మంది రైతులకు సంబంధించి టెక్నికల్ ప్రాబ్లం, బ్యాంకు వాళ్ళు సృష్టించిన ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ వల్ల 30,000 మందికి కాలే. అంటే తెలంగాణలో వీళ్ళు రైతు రుణమాఫీ చేయాలనుకుంటే ఒకే విడతలో అప్పట్లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి అనే ఒక హీరో ఉండే, తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకం అదంతా పక్కన పెడితే రైతుల పక్షాన ఒకే విడతలో ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేకుండా ఏకకాలంలో ఒక్కసారి రుణమాఫీ చేసి చరిత్ర సృష్టించిండు. అలాంటి ఆ విధంగా నా పరిపాలన ఉంటుందని ఎనుముల రేవంత్ రెడ్డి చెప్పిండు. కానీ ఎనుముల రేవంత్ రెడ్డి చేస్తున్నది అనేది కోడిగుడ్డు మీద ఈకలు విక్కుతున్నాడు. అంతే, రైతులకు పంగనామాలు పెడుతున్నారు. రేపో మాపో రైతు రుణమాఫీ గురించి ఎక్కడ చేసినావా, ఎవడేవాడు, ఏ ఇట్రా, ఏ సెక్యూరిటీ ఏం చేస్తామో తీసుకోబో లోపలికి అంటారు. ఇదే అవుతుంది. రైతులకు ఒక భరోసా లేదు, రైతులకు పూర్తి స్థాయిలో కూడా వాళ్ళకు ఒక న్యాయం చేసే ఆలోచనలో ఈ రాష్ట్ర ప్రభుత్వం లేదు. ఇది బిల్కుల్ మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఇది వాస్తవమైన విషయం. ఓకేనా? ఇది అయిపోయింది. ఇక కడియం శ్రీహరి ఏంది, నియోజకవర్గానికి మీ ఎమ్మెల్యేలు వస్తే మీరు ఏం చేయాలి? ఇగో నా దగ్గర ఒక పెద్దది కనబడుతుంది, హస్తంతోనే మార్పు సాధ్యం. ఏ మార్పు వచ్చిందన్న హస్తంతోని ఏ మార్పు వచ్చింది? జర్నలిస్టుల మీద దాడులు కొట్టుడు మార్పు వచ్చింది, లాకప్ డెత్ల మార్పులు వచ్చింది, గిరిజన బిడ్డల మీద థర్డ్ డిగ్రీ మార్పు వచ్చింది, గురుకులాల పిల్లల ఆత్మహత్యల మార్పు, జ్వరాలతో చచ్చిపోడు, పాము కాట్లతో చచ్చిపోడు, దాంతోపాటు రోడ్ల మీద ధర్నాలు చేసుడు, డిఎస్సి పోస్టు పోన్ చేయని, గ్రూప్ 3 ఏది పోస్టులు పెంచమని, గ్రూప్ 1 గ్రూప్ 2కి సంబంధించి పోస్టులు పెంచమని, దాంతోపాటు ఆర్టీసీకి సంబంధించి రోజు ఒక కాడలొల్లి బస్ ఆపకపోతే పాములు తెచ్చి డ్రైవర్లు కండక్టర్ల మీద వేసుడు, భర్తలు కొట్లాట్టుడు సీట్ల కోసం దాదాపుగా. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో ఒక రోజుకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి 161 కోట్ల రూపాయల అప్పు తెచ్చి ఇప్పటి వరకు 50,000 కోట్ల రూపాయలు, 30,000 పైచీలకి అయిపోయింది. నిన్నటికి నిన్న మళ్ళొక్కసారి బ్యాంకు దగ్గర పోయి 3,000 కోట్ల రూపాయల అప్పు కావాలని అడిగాడు.
మీకు అది కూడా చూపించిన. నేనేమంటున్నా అంటే వీళ్ళు చేసేది ఏంటంటే ఇది పాలన కాదు, ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఏంది అంటే మంచి పాలన కాదు ఇది. ఇగో 30,000 కోట్లు మళ్ళీ 3,000 కోట్లు కావాలని చెప్పిండు. ఇగో ఇది తెలంగాణకు సంబంధించి ఇక్కడ చూడండి, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు సంబంధించి ఆగస్టు 9న ఇగో ఆయా రాష్ట్రాలు ఏంది అంటే బీహార్ వాళ్ళు అడిగిళ్ళు, ఛత్తీస్గఢ్, గుజరాత్, జమ్మూ కాశ్మీర్, మహారాష్ట్ర, తమిళనాడు, తెలంగాణ కూడా మళ్ళీ 3,000 కోట్లు అడిగింది. అంటే ఇప్పటి వరకు మన సారి చేసింది ఎంత అంటే దాదాపుగా 50,118 కోట్ల రూపాయల అప్పు చేసిండు. ఇది ప్రజలకు ప్రయోజకరమైందా? రుణమాఫీ చేస్తాడా అంటే నేను రుణమాఫీ చేయడు. నేను చెప్తున్నా కదా, నేను అందుకే మీకు ఒక అంశాన్ని చెప్తున్నా, గుర్తుపెట్టుకోర్రి. మీరు ఏం లేదు, మీ ఫోన్లో ఇగో ఈ నెంబర్ సేవ్ చేసుకోర్రి. దీని పేరు 9908572666. ఇది YRTV Ranjith అన్నదని గుర్తుపెట్టుకొని దీన్ని సేవ్ చేసుకోర్రి. మీ రుణమాఫీ కానోళ్ళు ఎవరైతే మీ పేరు, మీ గ్రామం పేరు, మండలం, మీకు ఎన్ని ఎకరాలన్నది ఏమంటారో ఒక స్టోరీ రాసి లేదా ఒక 5 నిమిషాల వీడియో తీసేసి నాకు పంపిర్రి. దీన్ని ఇల్లనే చూపెట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం బట్టలు ఇప్పుదాం, చేత్తవా సస్తవా అని అడుగుదాం, మనమే అడుగుదాం, దాంట్లో భయపడేదే ఉన్నది. ఇక చూడుర్రి, నిన్న సుంకిశాల ప్రాజెక్టు మీరు చూసి.